మెస్సి ప్రపంచంలోనే అత్యుత్తమ ఫుట్బాల్ ఆటగాళ్లలో ఒకరు. అతని పూర్తి పేరు లియోనెల్ ఆండ్రెస్ మెస్సి. ఇతను అర్జెంటీనా దేశానికి చెందినవాడు. మెస్సి చిన్నతనం మరియు పేదరికం. మెస్సి అర్జెంటీనాలోని రొసారియో అనే నగరంలో పుట్టి పెరిగాడు. అతని కుటుంబం మధ్యతరగతికి చెందినది. అతని తండ్రి ఒక ఉక్కు కర్మాగారంలో పనిచేసేవారు. తల్లి శుభ్రపరిచే పనులు చేసేవారు. ఆ రోజుల్లో వారు ధనవంతులు కాకపోయినా మెస్సి కుటుంబం పేదరికంలో అయితే లేదు. అయినప్పటికీ వారికి పెద్ద సమస్య ఒకటి ఉండేది. మెస్సికి చిన్నప్పుడే, అంటే కేవలం పదేళ్ల వయసులోనే ఎదుగుదలకు సంబంధించిన హార్మోన్ లోపం ఉన్నట్లు తెలిసింది. దీనికి ఎదుగుదల హార్మోన్ ఇంజెక్షన్లు అవసరం. ఈ చికిత్సకు చాలా డబ్బు ఖర్చు అవుతుంది. సాధారణంగా మెస్సి కుటుంబానికి ఆ ఖర్చును భరించడం చాలా కష్టమయ్యేది. ఫుట్బాల్ ఆటలో మెస్సి ప్రతిభ అప్పటికే అందరికీ తెలుసు. అతను స్థానిక క్లబ్లలో అద్భుతంగా ఆడేవాడు. అదృష్టవశాత్తు అతడి ప్రతిభను గుర్తించిన స్పెయిన్లోని ప్రసిద్ధ క్లబ్ అయిన బార్సిలోనా అతన్ని తమ జట్టులోకి తీసుకోవడానికి ముందుకు వచ్చింది. మెస్సికి పద్నాలుగేళ్ల వయసులో బార్సిలోనా క్లబ్ అతని కుటుంబంతో సహా స్పెయిన్కు తరలి వచ్చేందుకు, అలాగే అతని వైద్య చికిత్స ఖర్చు మొత్తం భరించడానికి అంగీకరించింది. అలా మెస్సి ఎదుగుదలకు సంబంధించిన సమస్యకు పరిష్కారం లభించింది. చిన్నతనంలో ఈ వైద్య సమస్య అతని కుటుంబానికి ఆర్థికంగా పెద్ద సవాలుగా మారింది. ఫుట్బాల్ ప్రస్థానం. మైదానంలో మెస్సి ఆట చాలా వేగంగా, చురుకుగా ఉంటుంది. బంతిని తన నియంత్రణలో ఉంచుకుని అద్భుతమైన డ్రిబ్లింగ్తో రక్షణ శ్రేణులను దాటడం, గోళ్లను కొట్టడం అతని ప్రత్యేకత. మెస్సి తన కెరీర్లో ఎక్కువ భాగం స్పెయిన్లోని బార్సిలోనా క్లబ్ తరఫున ఆడి ఆ క్లబ్కు ఎన్నో కప్పులు గెలిపించాడు. ఇతనికి లెక్కలేనన్ని వ్యక్తిగత అవార్డులు వచ్చాయి. ముఖ్యంగా ఫుట్బాల్ ప్రపంచంలో అత్యున్నత పురస్కారంగా భావించే బాలన్ డిఓర్ అవార్డును ఇతను రికార్డు స్థాయిలో చాలాసార్లు గెలుచుకున్నాడు. ప్రస్తుతం అతను అమెరికాలోని ఇంటర్ మయామి క్లబ్ తరఫున ఆడుతున్నాడు. మెస్సి తన దేశం అర్జెంటీనాకు కూడా గొప్ప విజయాలు అందించాడు. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఫీఫా ప్రపంచ కప్ను అర్జెంటీనా గెలవడంలో అతను ప్రధాన పాత్ర పోషించాడు. ప్రపంచవ్యాప్తంగా అతనికి చాలా మంది అభిమానులున్నారు. చాలా మంది ఫుట్బాల్ పండితులు మరియు అభిమానులు అతన్ని ఫుట్బాల్ చరిత్రలోనే గొప్ప ఆటగాడు, గోట్ అని భావిస్తారు.